నువ్వు కూడా డాక్టర్ పరిచయం చేయడమే ఇక్కడ ఉద్దేశం. లీడర్స్గా, హీరోస్గా ఈరోజు మనం జూనియర్ ఇంటర్ బైపీసీ 436 కాబట్టి ఇంకోసారి పెద్దన గారిని అవేర్నెస్ తగ్గింది. నేను యాజ్ ఎ టీచర్గా ఉన్న ఆబ్జెక్టివ్స్లో ఒకటి, ఇంకా కొంతమంది ఉంటే నేనే బైపీసీకి ఎంకరేజ్ చేసి వాళ్ళ ఫాదర్ మదర్ ఇద్దరిని రిక్వెస్ట్ చేసి
Give a big round of applause, all of you.
ఆ ఫోటో తీరా, ఆ ఫోన్ లాంటి ఫోటో రండి మేడం, ఫోటో ఎవరైనా తీస్తారు చూడండి. ఐఐటి
461. Archita is topper of our college. Is also topper of our JEE Main. Arpita Sajid.
పిల్లలు కూడా పైన పైన. Okay sir. Okay sir.
ఈరోజు విడుదలైన ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్ 2024 ఫలితాల్లో Nellore Annamayya circle Oval junior college ఫలితాల విశ్లేషణలో చాలా ముందుండటం అనేది మాకు గర్వకారణం. జూనియర్ బైపీసీలో state second best mark 435 Y Nihitha Reddy, అలాగే state fifth best mark 432 K Rakshitha సాధించడం అనేది మాకు చాలా గర్వకారణం. అలాగే సీనియర్ బైపీసీలో టి కోమల హారిక 978, అలాగే టి యశ్వంత్ నాయుడు 952 రావడం జరిగింది. అలాగే ఎంపీసీ తీసుకున్నట్లయితే ఎంపీసీ జూనియర్ ఇంటర్లో
Sir, 981 sir.
ఇంటర్లో ఎంపీసీ 980.
ఇస్తే కదా నాకు. స్టేట్ సీనియర్ ఇంటర్లో మనకి 980 మార్క్స్
Kalam.
Abdul Kalam అనే స్టూడెంట్ రావడం జరిగింది. అలాగే ఎంపీసీ కేటగిరీలో జూనియర్ ఇంటర్లో స్టేట్ థర్డ్ బెస్ట్ పొజిషన్ 465 ఇద్దరు విద్యార్థులు కె సౌమ్యప్రియ, సిహెచ్ యస్విత. అలాగే 464 ఎంవిఎస్ హేమంత్, మోహనప్రియ. 463లో కూడా ఇద్దరు రెడ్డి రిష్మిత, దుర్గా హనుమత్ ప్రసాద్. అలాగే 460 అబోలో 8 మెంబర్సు, 450 అబోలో 18, ఇంకా మనకి 440 తీసుకున్నట్లయితే 24 మెంబర్స్ రావడం జరిగింది. వల్ల మనకి పి గీతేశ్వర్ అనే స్టూడెంట్ 986 మార్క్స్ తెచ్చుకోవడం జరిగింది.
Abdul Kalam 9.
అలాగే Abdul Kalam 980 marks, are Rakesh 976. ఇలా తీసుకున్నట్లయితే మనకి 970 మీద ఒక 20 మెంబర్సు, అలాగే 960 మీద ఒక 35 మెంబర్సు, 950 అబోవ్ 55 మెంబర్స్ రావడం జరిగింది. ఈ ఫలితాలు సాధిస్తానికి అన్నిత్యం కష్టపడిన మా అధ్యాపకులు, లెక్చరర్స్ బృందం అందరికీ కూడా, ఎంపీసీ కానీ, బైపీసీ కానీ, ఎంఈసీ కానీ, అలాగే మమ్మల్ని ప్రోత్సహించి మంచి పిల్లల్ని మా కాలేజీలో చేర్పించి ఎంకరేజ్ చేసిన తల్లిదండ్రులందరికీ, అలాగే దీన్ని ప్రతినిత్యం లెక్చరర్స్ చెప్పిన ప్రతి అంశాన్ని తీసుకొని ప్రతిదీ కూడా షెడ్యూల్ కానీ, ఎగ్జామ్ షెడ్యూల్ కానీ, రెమెడియల్ క్లాసెస్ కానీ, అది ఆబ్జెక్టివ్ కానీ, డిస్క్రిప్టివ్ కానీ, లెక్చరర్స్ చెప్పిన ప్రతిదాన్ని మెటీరియల్ కానీ, టెక్స్ట్ బుక్ లెవెల్ కానీ, పాన్ ఇండియా ఎగ్జామ్స్ ఇవన్నీ చక్కగా ఫాలో అయ్యి ఈ రిజల్ట్స్ రావడానికి ప్రధాన కారకులైన మా విద్యార్థులందరికీ కూడా పేరు పేరున నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదే ఇదే సందర్భంగా ఓవెల్ ఐఏఎస్ అకాడమీ గత 4 సంవత్సరాలుగా మంచి ట్రైనింగ్ అనేది సివిల్ స్థాయిలో ఇవ్వటం జరుగుతూ ఉంది. అక్కడ ఉన్న బ్యాచ్లో గ్రూప్ 2లో రాసిన ముగ్గురు పిల్లల్లో జనరల్గా మనం ఐఏఎస్కి మాత్రమే ట్రైనింగ్ ఇస్తాం. అందులో ముగ్గురు గ్రూప్ 2కి రాస్తే వాళ్ళలో ఇద్దరు ప్రిలిమ్స్లో సెలెక్ట్ అవ్వటం, అందులో డైరెక్ట్గా 75 క్వశ్చన్స్ మా లెక్చరర్స్ ఏదైతే క్లాస్ రూమ్లో నోట్స్ ఇచ్చారో అందులో 75 క్వశ్చన్స్ వాళ్ళకి డైరెక్ట్గా రావటం అనేది, అలాగే ఈ పిల్లలు మెయిన్స్లో కూడా ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారనేది నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళ పేర్లు కూడా ఒకసారి నేను చెప్తాను. వాళ్ళ పేర్లు కూడా పి శశికుమార్ అనే బాబు, అలాగే ఎస్కే షేక్ సాహిల్ అనే ఇద్దరు విద్యార్థులు, ఇద్దరు స్టూడెంట్స్ ప్రిలిమ్స్లో సెలెక్ట్ అవ్వటం ముగ్గురులో. ఇది చాలా సంతోషంగా మేము తెలియజేయటం అనేది ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా మాకు చాలా సంతోషం. అలాగే ముందు ముందు కూడా ఇప్పుడు జరిగిన ఫలితాలు ఇచ్చిన జేఈ మెయిల్లో మా విద్యార్థులు నెల్లూరు స్థాయిలో అత్యధిక మార్కులు తెచ్చుకొని నగర స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ అత్యధిక మార్కులు తెచ్చుకోవడం జరిగింది. అలాగే రేపు మేలో జరగబోయే ఎంసెట్ కానీ జేఈ ఐఐటి అడ్వాన్స్ లెవెల్ కానీ వీటన్నిటిలో కూడా మంచి ఫలితాలు సాధిస్తానికి నిత్యం పిల్లలు ఇక్కడ ప్రయత్నం చేస్తున్నారు. అలాగే లెక్చరర్స్ కూడా కావాల్సిన ప్రయత్నం కన్నా ఎక్కువగా, అంటే పిల్లలు వాళ్ళు ఎప్పుడన్నా చదవలేయటానికి అలసట చూపించినా వీళ్ళలో అలసట లేకుండా వాళ్ళకి చక్కటి మోటివేషన్ ద్వారా సబ్జెక్టు బాగా నేర్పించి మంచి జాతీయ స్థాయిలో ఫలితాలు రావడానికి ప్రతి లెక్చరర్ ఇక్కడ ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని గుర్తించిన తల్లిదండ్రులందరికీ కూడా ఇంకొకసారి నేను ఈ సభాముఖంగా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.